Bharatiya Janata party graduate ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించాలని మెదక్ జిల్లా కేంద్రంలో బీజేపీ సన్నాహక సమావేశం ఏర్పాటు చేసింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ భారతీయ జనతా పార్టీ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థులైన అంజిరెడ్డి, కొమురయ్యలను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మెదక్ ఎంపీ రఘునందన్ రావు, భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షులు మల్లేష్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, సిద్దిరాములు తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
నెలకు నాలుగు వేలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరికీ కూడా, మహిళలందరికీ కూడా నెలకు రెండు వేల నాలుగు వందల రెండు రెండు వేల ఐదు వందల ఆర్థిక సహాయం అందజేస్తాము. రైతు కూలీలను ఆదుకుంటాము, కౌలు రైతులకు ఆర్థిక సహాయం చేస్తాము, ప్రతి ఎకరానికి రైతుకు సహాయం చేస్తాము. ఈ రకంగా అనేక రకాల హామీలు ఇచ్చారు. ప్రతి దళిత కుటుంబానికి పన్నెండు లక్షల రూపాయలు ఇచ్చి ఆర్థిక సహాయం చేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు. కానీ ఈరోజు ఇందులో ఏ ఒక్కటి కూడా ఎప్పుడు ఇస్తారో, ఇస్తారా ఇవ్వరా, ఇచ్చినటువంటి గ్యారంటీలన్నీ కూడా మోసమా, ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా మోసమా, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏ విషయంలో కూడా చెప్పలేని పరిస్థితి ఉంది. దళితులకు ఇస్తానన్నటువంటి పన్నెండు వేల సంగతి మాట లేదు. కాబట్టి రాష్ట్రంలో ప్రజలు ఎంతో ఆశతో కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే ఈరోజు మరి తెలంగాణ ప్రజలకు కాంగ్రెస్ పార్టీ వెన్నుపోటు పొడిచి ఉద్యోగాల భర్తీ విషయంలో ఆ రోజు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి హైదరాబాద్లో అశోక్ నగర్ లైబ్రరీ దగ్గరికి వచ్చి అనేక రకాలుగా ఆశలు నిరుద్యోగులు రేకెత్తించి ఈ trs నుంచి మార్పు కోసము కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఆ రోజు ప్రచారం చేయడం జరిగింది. దానికోసము ఆరు గ్యారంటీలు వంద రోజులు అమలు చేస్తాము, ఉద్యోగ భర్తీలన్నీ కూడా సంవత్సరం లోపల డిసెంబర్ ట్వంటీ ఫోర్ లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము.
అదేవిధంగా సుమారు నాలుగు వందల ఇరవై సబ్ గ్యారంటీస్ ఏవైతే ఇచ్చామో వాటి దిశ కూడా మరి అమలు మొదలు పెడతామని చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పద్నాలుగు నెలలు పూర్తి కావస్తున్నా ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పట్ల తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉంది. అది విద్యార్థులైనా.